హాయ్ వ్యూవర్స్, ఇవాళ వాతావరణం ఎలా ఉందో చూద్దాం. దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన కొమొరిన్ ప్రాంతంలో ద్రోణి బలంగా ఉంది. మేఘాలు ఎక్కువగా ఉన్నాయి. గాలి కదలిక కూడా ఎక్కువగా ఉంది. ఈ కారణంగా ఇవాళ రేపు తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తాయి అని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ ద్రోణి ప్రభావం ఇవాళ ఏపీ, తెలంగాణపై కూడా కనిపించబోతోంది. వర్షాలు పడకపోయినా వాతావరణంలో మార్పులు వేగంగా వస్తాయి. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ రెండు రాష్ట్రాలపై మేఘాలు పరుగులు పెడుతూ ఉంటాయి, సుడిగాలులు వేస్తాయి. ముఖ్యంగా రాయలసీమలో మేఘాల వాతావరణం ఉంటుంది. అయితే ఎక్కడా వర్షం పడే అవకాశం లేదు. బంగాళాఖాతంలో గంటకి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఏపీలో గంటకి పదహారు కిలోమీటర్లు, తెలంగాణలో గంటకి పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇవాళ ప్రయాణాలు చేసేవారికి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఎక్కువగా చల్లగాలి తగలకుండా చూసుకోవాలి. ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో పగటి వేళ ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి వేళ పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటే రాత్రి వేళ పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ పగటి వేళ రెండు రాష్ట్రాల్లో యాభై శాతం దాకా ఉంటుంది. రాత్రి వేళ ఎనభై ఐదు శాతం దాకా ఉంటుంది. మొత్తంగా ఇవాళ రెండు రాష్ట్రాల్లో వాతావరణం చాలా బాగుంటుంది. పర్యాటక ప్రాంతాలకు వెళ్ళే వారికి ఆహ్లాదకరంగా అనుకూలంగా ఉంటుంది. రాత్రి వేళ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.